ఇలా జరిగే పండుగ
కాసాని వారి
చక్కని వారి ఇళ్ళ చక్కని గ్రామం లోపల కాసాని వారి ఇళ్ళల్లా ఈ తండ్రి మయసు ప్రారంభంగా భూములాది కచ్చిన, జగలాది కచ్చిన, ఎండాది కచ్చిందా, బంగారమాది కచ్చిందా, ఎవరాది కచ్చిల్లో ఓ బిడ్డ నేనెళ్ళిపోతున్నా.
కాసాని వారి మహేష్ మహేష్ మానస బిడ్డ
ఇలా చక్కని వారి ఇళ్ళల్లా చక్కని గ్రామం లోపల కాసాని వారి ఇళ్ళల్లా ఈ తండ్రి మజో ప్రాణభావంగా ఎవలాది కచ్చిన, భూములాది కచ్చిన, జాగలాది కచ్చిన, ఎండాది కచ్చిన, బంగారమాది కచ్చిందా.
కాసాని వారి మహేష్ తల్లి స్వరూప ఇచ్చింది, అందరు ఇచ్చారు.
ఇలా నాకన్నా ముందు తమ్ముని దాచుకున్నా, తండ్రిని దాచుకున్నా, తల్లిని దాచుకున్నా. ఇలా తల్లి గర్భన పుట్టి భగవంతుని మీద మన్ను పోయ్యా అన్న ఉన్న కడ పిల్లలు ఇయ్యలు, పిల్ల ఉన్న కడ అన్నం ఈడట. తల్లిదండ్రి కొన పోయి కన్న పిల్ల ఏడిపిస్తా, కన్న పిల్ల కొన పోయి తల్లిదండ్రి రాజులు ఏడిపిస్తాడట.
చెల్లె మానస ఉన్నది,
ఓ చెల్లె మానస, చెల్లెలా నేను వెళ్ళిపోతాన్నా, చెల్లెనా బాకి తిరుగుతాందిరా. నాకు అవైనా తోవా ఆ తోవ దొరకటేనా, అయ్యవైనా తోవా ఆ తోవ
అవైనా తోవా తోవ దొరకబట్టేరా, అయ్యవైనా తోవా
సమ్మయ్య
దొరకటేనా, నా నాన్న రారా నానో ఆ నాన్న తమ్మయ్య నువ్వైనా తోవా ఆ తోవ దొరుకుతున్నది, నీ ఇల్లు కొన్నా నానా ఇల్లు కడతా ఉన్నాను, నా కొడుకులు బతకన్నాని ఇరువైన కట్టం చేసి ఏ కాని కట్టం వేసి కడపంట పెట్టి సమ్మన్నా ఇలా అయిన కట్టం చేసి కాని కట్టేసి కడపంట పెట్టుకున్న పిల్ల బతకన్నారు అన్నది ఉడికన్నం పెట్టి సాదుకున్నారయ్యా.
తోవ దొరకబట్టేరా, నాన్న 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 సమ్మయ్య నువ్వైనా తోవా తోవ దొరకతున్నది, ఇల్లు కొన్నా నాన్న ఇల్లు కడతా ఉన్నాను, కొడుకులు బతకాలని ఆయన కట్టం వేసి కాని కట్టం వేసి కడుపంట పెట్టి
తల్లి స్వరూప
నా తల్లి సర్పవా అని వెళ్ళిపోతున్నావా, ఇలా నాకవ్వ ఉన్న గాని నా కొడుకు ప్రాణమైంది, ఇలా నా బిడ్డ కొడుకు పన్నోడు కళ్ళ ముంగడికి వెళ్ళిపోతుంటే కణ తల్లి ఉంటే కాట్ల పడదాకా దుఃఖమాట.
ఇచ్చింది.
అయ్యా కొడుకు ఎంత మరి ఎత్తురే నువ్వు చెట్టు కొడుకు తీదారిపోతు అని మమ్మల్ని అవతలేస్తాను గుడ్డు కొడుకు మా కళ్ళ ముందుకెళ్ళిపోతున్నామని నీ తల్లి ఉండగా నీ కొడుకని మీరు పాట పాడుకునేమో.
తమ్ముడు మర్రేసి ఇచ్చిండు.
నీ పాట పాడే తల్లి నీ కన్నా ముందు ఇక వెళ్ళిపోయే కొడక, అవలేని కొడక, నువ్వు అయ్యలేని కొడక, నువ్వు అయినావా.
పాడవాడే తల్లి నీకన్నా ముందు ఎల్లిపాయే కొడుక, అవ్వలేని కొడుక, అయ్యలేని కొడుక, నువ్వైనావా
ఏ కొడుకైనా కనుకున్న కన తల్లి ఉండాలి, కనుకున్న కన తల్లి ఉండాలి, లంగైన దొంగైన తల్లి ఉండాలి, వాడు తాగుపోతా తిరిగిపోతా తండ్రి ఉండాలి. తల్లి లేని పిల్లలే తల పోద పెద్దదాట, అవలేని పిల్ల అరవంద బతుకునాట. ఓ నేనెళ్ళిపోతాను అయినా ఇలా పెద్దరారా, నా బాగి తిరుగుతుంది, నన్ను వాసిపోతుంది. అందరి వాసి అడిలు కడతాను. ఇలా ఎంత అయినా కడుపుతోని కనుకున్నా కానీ కన్న కొడుకులకి మీరు చదువుకున్నారు కదా.
బాపమ్మ నాగవ్వ
ఓ అమ్మా నానమ్మ నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తిరుగుతుంది.
నాగవ్వ నాగవ్వ
ఓ నానమ్మ నాగవ్వా, నా కొడుకు లేపిన కొడుకు కొడుకున్నాడు, రేపటికెళ్ళినా ఇక్కడ తన పెడతాడు అనుకున్నావా? అవ్వ నీకన్నా ముందో నేను పోతా ఉన్నా, నా బాకి అవ్వా బాకి తీరాటే నా రుణమాయవటే, ఎవని కళ్ళు మండ నా ఎంట పడ్డాడేమో రానని అంటే నిన్నమ్మని ఎవరో తీసుకుపోగా నాకు ఎవరో వచ్చిన కానీ నా ప్రాణం దక్కునేమో.
నీకన్నా ముందు నేను పోతా ఉన్నా, నా బాకీ అవ్వ బాకి తీరావంటే రుణమాయవంటే ఎవరి కళ్ళు మండ ఏంటమంటాడేమో రానాని అంటే
అవ్వ మందంతా ఒక రాత రాసు కట్టుకున్నా, మేము రాత రాసు కట్టుకున్నావా? నేను అందరూ మేము మేము పుట్టాలేదా?
అందరోడే మేము మేము పుట్టాలేదా, కొందరోడే మేము మేము పెరగాలేదా, ఎవరికే మీ పాపం మేము చేసినాము.
కొందరు మేము మేము పెరగాలేదా? నువ్వు ఎవరికేమి పాపం మేము చేసినాము? ఓ సెల్లె నేను వెళ్ళిపోతాను, సెల్లె నా బాగి తిరుగుతుందిరా, నరుణవాసి పోతుంది సెల్లెలా. ఇలా తోడ పుట్టిన తోట మన తోడ దొరక ఎనభై ఆరు ఎన్నగానరాదాట.
తమ్ముడు నరేష్ చెప్పిండు.
ఒరే తమ్ముడా, మన రామలక్ష్మణ్ లెక్క ఇద్దరు కొడుకులను కూడా తమ్ముడా నరేసు, నాకన్నా ముందు నువ్వు పోతే తమ్మి మన అవ్వ కడుపులో పుట్టి పేరు కచ్చినోళ్ళం మనగాక పోతే అవ్వ కడుపులో పుట్టి మన పేరు కచ్చిన కీర్తి కచ్చులు కాకపోతే ఒరే తమ్ముడా నరేసు, మన పుట్టి ఏమిలా పూటకేమి లాభం?
నాకన్నా ముందు నువ్వు పోతే తమ్మి అవ్వ కడుపులో కొట్టి పేరు కచ్చి మనగా కాపోతే అవ్వ కడుపులో కొట్టి
మన పుట్టి చూసిన పూసిన పూలెక్క పూసి మన పూసి రాలిపోతున్నామా? భగవంతుడు తల్లి గర్భం ఏసేమి లాభం, ఏకేమి లాభం? అందుకే అంటారు కదా అందరూ పోయి ఏమి సుఖపెట్టిండు ఎవరో కళ్ళ జిల్లలు వలవా. మనం ఎవరికే పాప చేసిన తమ్మిన బయలు గడిపినవా, కట్టుకున్న ఇల్లు కొలగొట్టినవా, కంచాల మన్నెత్తి పోసినవా, ఇలా పదులు అసలు బాట కాపీ కొట్టి పసులు మెసే గడ్డిగాల పెట్టినా మనం.
బాబాయ్ జంపయ్య
బాబాయి చంపన్నా నేనెళ్ళి పోతాను, నా బాగి తిరుగుతుంది.
పిన్ని రాజవ్వ పిన్ని రాజవ్వ
ఓ పిన్ని రాజు, నాకు కొడుకు లేపోయినా నాకు బిడ్డ లేపోయినా, రేపు మాత్రం.
పెడతా నాకు ఒక్క కొడుకు నాకు అన్నం పెడతా అనుకున్నా. వెనకడికారు మాట్లాడు తిరిగచ్చిరా కొడుకు. అవ్వ తిన్న మాట తినకున్నా కానీ తిన్నది తీరేదనుకున్నా. నేను కడుపులో పుట్టాకున్నా కడుపులో పుట్టినట్టు నన్ను చదువుకున్నా. అవరవే అవా. నా కొడుకు ఏతో ఉంటత్తను, ఏ దారి ఉంటావా తనతో చూస్తావు, దారి చూస్తావా అవ్వా. గద్దొచ్చి కోడి పిల్లలు అనగమనిస్తున్నా, నేను వెళ్ళిపోతున్నా, నా బాగా తిరుగుతుంది. ఒరి నానా, ఓ పెద్ద బాబు సదన్నా, ఓ పెద్దమ్మ సరోజన, మాకు కన్న కొడుకు లెక్కున్నామని మీరు కన్న కొడుకు లెక్క కాదు.
పెద్దబాబు సదయ్య, పెద్దమ్మ సరోజన,
ఇలా మీరు అట్టట్లా పోయొచ్చు, ఓ కొడుక తిన్నా అని అడుగురా నాయనో. మాకు మామలేక మీను, మాకు మాయలే మీను. మీ ఇంటి ముందు కట్టిన అయినా తిందురా కొడుకు, నన్ను తీసుకుపోతాను.
పెద్దబాబు కోరయ్య,
పెద్ద బాబు కోరన్నా,
పెద్దమ్మ మల్లవ్వ,
పెద్దమ్మ మల్లమ్మ నేను వెళ్ళిపోతన్నా.
పెద్దబాబు పరశురాములు,
పెద్ద బాబు పరశురాములు, పెద్దమ్మ కలవాతి, ఓ మామ పున్నయ్యా, మీ ఇంటికి వచ్చిన గాని తక్కువనేమో నీళ్ళు తవ్వాలవో తిరగలేదు.
పెద్దమ్మ కళావతి, మామయ్య పుణ్యయ్య, అత్తమ్మ రజిత.
నాకు చూసిన పందులకి ఇంతమంది పందులు వెలుగు అనుకున్న మాకు అవ్వలేకపోయినా నాకు ఇంతమంది పెద్దమ్మలు పెద్ద చిన్నమ్మలు ఉన్నారు, పెద్ద నాన్న ఉన్నారు, చిన్న బాబులు ఉన్నారు అనుకున్నా. నా మేన మామ మేనత్తల వాసి మేనత్త పుణ్యమ్మ మేనమా పుణ్యయ్యా, నేనెళ్ళిపోతున్నా.
పుణ్యయ్య, అత్త రజిత,
అత్త రజిత నా బాగి తిరుగుతుంది, నన్ను వాసిపోతున్నమ్మ. ఒక చెల్ల ఉండబడిగా మేనత్త ఉండబడిగా మాకు తమ్ముడు అనుకున్న కన్నా అనుకున్నారు. మేము రాకెట్ల పండుగ వస్తే రాకెట్ల కొనుక్కొని ఇంటికి వచ్చి నాకు నాన్నలేమా నీకు రాకెడతాను మమ్మల్ని కూర్చుండ పెట్టి మేనత్త మాకు కూర్చుండ పెట్టి రాకెట్లు కట్టినవు.
రజిత.
మేనత్త రజితమా నా బాకి తిరుగుతున్నా, రుణం వాసిపోతున్నావా. నా తండ్రి కట్టే రాకెట్ నా కట్టుకున్నావా, ఇప్పుడు ఏమైనా కడుతూ మా బాబు పోటు ఉంటుంది, నా పోటు పోటు రాకెట్ కట్టు అన్నదా. అట్లా అడవి అల్లుండి బయటకు చూడు, నోటి చెవుల మూతి పెట్టి అలా అల్లుడని పిలుచుకున్నట్టు పాట పాడుకున్నట్టు అయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.